ప్రైజ్ లార్డ్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి ISRAEL మీ తెలుగు అమ్మాయిని. మీరు చూస్తున్న చెట్టు దేవదారు చెట్టు అండి. ఇది చాలా పొడవుగా పెరుగుతుందండి, చాలా బలంగా ఉంటుంది. ఎంతటి గాలులు వీచినా కూడా కదలని చెట్టు అండి. అంతేకాకుండా ఇది కొన్ని వందల ఏళ్ళు అలాగే నిలబడుతుంది. అందువలన సొలొమోను మహారాజు గారు దేవాలయాన్ని కట్టించినప్పుడు లెబనాను దేవదారు చెట్లను తీసుకొచ్చారని మొదటి రాజులు ఐదో అధ్యాయం ఆరో వచనంలో ఉంటుంది. అలాగే నీతిమంతులు లెబనాను మీది దేవదారు వృక్షం వలె ఎదుగుతారని కీర్తనలు తొంభై రెండు పన్నెండవ వచనంలో రాయబడి ఉంది కదండి. ఈ దేవదారు చెట్టు నీతిమంతుని లక్షణాలకి సాదృశ్యంగా ఉంచబడిందండి. అంటే మనం ఆత్మీయంగా పొడవుగా ఎదగాలని, విశ్వాసానికి బలంగా ఉండాలని, ఎన్ని శోధనలు వచ్చినా మనం స్థిరంగా ఉండాలని ఈ చెట్టుకి మనం సాదృశ్యంగా ఉంచారండి. అంతేకాకుండా వీటి కాయలు ఫస్ట్లో గ్రీన్గా ఉంటాయి, లాస్ట్ ఎండిపోయిన తర్వాత ఈ కలర్లోకి వస్తాయండి. రెండు హిబ్ హిబ్రూ వర్డ్స్ వచ్చేసి పో అంటే ఇక్కడ, ఏ పో అంటే ఎక్కడ.